హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా టేస్టీగా అండి, కొంచెం డిఫరెంట్గా మన స్వీట్ కార్న్తో వడలు చేశాను అండి. ఇందులో ఏంటంటే హెల్తీగా మనము ఓట్స్ కూడా యాడ్ చేసేసి నేను చేశాను అనమాట. చాలా తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోయే స్నాక్ ఐటమ్ అండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. ఎప్పుడు సేమ్ వడలు కాకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేసుకొని తినండి, బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, మనం ఇప్పుడు కొంచెం ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనము స్వీట్ కార్న్తో వడలు చేయబోతున్నామండి. దానికోసం ఏంటంటే నేను స్వీట్ కార్న్ ఒక కప్పు తీసుకున్నాను. చూడండి, ఈ కప్పుతో స్వీట్ కార్న్ తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు ఓట్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం పక్కన పెట్టేద్దాము. ఈ ఓట్స్లో అయితే మనం కొంచెము వాటర్ యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనము పక్కన పెట్టేద్దాం. కొంచెం ఒక హాఫ్ ఇంచ అల్లం తీసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి అనమాట. చూడండి, ఇవన్నీ వాటర్లో వేయగానే మన ఓట్స్ కూడా మంచిగా పేస్ట్ లాగా అయిపోయినాయి అండి, మంచి మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఒక మిక్సీ జార్ తీసుకున్నాం. మన స్వీట్ కార్న్ ఒక కప్పు తీసుకున్నాం కదండి, ఆ స్వీట్ కార్న్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇదేంటంటే స్నాక్ ఐటమ్ కానీ దేనికైనా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ, మనం కూడా బయట జర్నీస్ కానీ లేకపోతే పిల్లల స్నాక్స్ కానీ దేనికైనా చేసుకోవచ్చండి. ఈవినింగ్ కూడా మనం మంచిగా తినేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అంతా కూడా ఇందులో వేసుకున్నామండి. ఈ స్వీట్ కార్న్తో పాటు ఇందులో మనం ఒక మూడు ఎండుమిరపకాయలు వేస్తున్నాం అండి. చూడండి, త్రీ ఎండుమిరపకాయలు. కొంచెము ఎండుమిర్చి వద్దులే అనుకుంటే రెండు వేసుకోండి, లేదు ఉట్టి పచ్చిమిర్చితోనే మేము చేసుకుంటాం అనుకుంటే ఓన్లీ మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఇదిగోండి అల్లం. అలాగే మనం ముందుగా ఓట్స్ని కూడా ఒక టెన్ మినిట్స్ వాటర్లో పెట్టాం కదండి, ఫైవ్ మినిట్సే. ఇది కూడా మనము ఇందులో వేసుకొని మంచిగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి చక్కగా ఇదిగోండి, ఇంక ఈ వాటరే సరిపోతాయండి. మనం వాటర్ అసలు ఏమీ కలిపే పని లేదు, ఎందుకంటే కొంచెం ఈ ఓట్స్ తడిపే వరకు మనం వాటర్ పెట్టాం కదా, ఈ వాటరు, ఈ స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ కంటెంట్ ఇవన్నీ కూడా మనకి మంచిగా సరిపోతాయండి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ అనేది మనము యూజ్ చేసే పని ఏమీ లేదనమాట. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వద్దాం. మన వడలు ఎలా కన్సిస్టెన్సీ బాగుంటుందో అలా అనమాట. సాల్ట్ కూడా కొంచెం మన రుచికి సరిపడినంత సాల్ట్ కూడా మనము యాడ్ చేసేద్దామండి.
కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసేసాను. తర్వాత మీరు ఉప్పు చూసుకొని మళ్ళీ మనం వేసుకోవచ్చు. మిక్సీ పట్టేద్దామండి. ఇదిగోండి చక్కగా ఇట్లా వచ్చిందండి. మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఓట్స్ అన్న వేసుకోండి, లేదంటే కనుక అట్లా ఆ ఓట్స్ని మంచిగా పిండేసి వాటర్ లేకుండా వేసుకోండి. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు దీనిలో ఏంటంటే అండి మనం కొంచెం బియ్యపిండి కలుపుదాం. బియ్యపిండి అయినా కలపచ్చు, లేదంటే ఓట్స్ అయినా మళ్ళీ మనం ఒక కప్పు వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా వచ్చింది మన పిండి. మిక్సీ వేస్తే దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఇదిగోండి మనము ఓట్స్ యాడ్ చేస్తున్నాము. కొన్నేమో తడి పెట్టేసాము, కొన్నేమో ఇట్లా యాడ్ చేసుకుంటున్నామండి. చూడండి మంచిగా ఓట్స్ని కూడా మనము యాడ్ చేసాము. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ అండి. ఓట్స్ని మీరు వాటర్లో అయితే సోక్ చేయకండి, డైరెక్ట్గా మన ఇవి ఉన్నాయి కదండి స్వీట్ కార్న్తో పాటు వీటిని మిక్సీ వేసేసుకోండి. ఇదిగోండి చక్కగా బియ్యపిండి ఒక మూడు టేబుల్ స్పూన్స్ అండి. ఎందుకంటే మన వడలు మంచిగా కొంచెం క్రిస్పీగా రావాలి కదా, దానికోసం అని చెప్పేసి మంచిగా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి వడ కన్సిస్టెన్సీ వచ్చేసింది మనకి. కొంచెం బైండ్ కోసం అండి, టేస్ట్ అయితే బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఇంకా కొంచెం వాటరీగా అనిపిస్తే కనుక మీరు ఇంకొంచెం ఇంకొంచెం బియ్యపిండిని యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. బియ్యపిండి యాడ్ చేసుకోవచ్చు, ఓట్స్ యాడ్ చేసుకోవచ్చు అండి మనం వడేయటానికి. ఇదిగోండి ఇట్లా మన వడ కోసం అని చెప్పేసి మనము ప్రిపేర్ చేసుకున్న పిండి అనమాట. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఏంటంటే అండి అందులో మనము కొంచెమే ఎండుమిరగాయలు ఒక రెండే వేసాం కదండి, మరి కారం ఘాటు కూడా మనకు సరిపోవాలి కాబట్టి ఇదిగో చూసారా చిన్నగా సన్నగా మనము పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా బాగా సన్నగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ అట్లా మనము దీన్ని యాడ్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని అనమాట. చూసారా, ఇదిగో వీటిని మనము ఇందులో వేసేసుకుంటున్నాము. అలాగే కొంచెం అండి ఒక టేబుల్ స్పూను జీలకర్ర. చూడండి చక్కగా మన స్వీట్ కార్న్ వడ బ్యాటర్ రెడీ అయిపోయింది అనమాట.
చూడండి, చక్కగా డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ నేను బాండీలో వేసాను. చక్కగా ఆయిల్ హీట్ అవుతుందండి. ఇప్పుడు మనము వడలు ఇవి వెంట వెంటనే చేసుకోవాలంటే కలిపెట్టాక ఎక్కువసేపు ఉంచకూడదు, అప్పుడే బాగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు మనము వడలు ఇందులో వేసేద్దాం. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, ఎందుకంటే బాగా కుక్ అవ్వాలి లోపల నుంచి కూడా, అందుకోసం అని చెప్పేసి. చూడండి, ఆయిల్ మంచిగా వేడైపోయింది. మన వడలు మనకి ఏ సైజు కావాలో అట్లా ఇట్లా ఇట్లా చేసేసుకొని, ఇదిగోండి మన చేయితో మన వడలు మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఇట్లా చేసుకొని నెమ్మదిగా ఆయిల్లో వదిలేయాలన్నమాట. ఇట్లా మనకి ఎన్ని మన ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నండి. ఒకసారి చేసి పెట్టండి. స్వీట్ కార్న్ వడలు చాలా బాగుంటాయండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా కూడా బాగుంటుంది అనమాట టేస్ట్. త్వరగా అయిపోతుంది కదండి. Just sweet sweet corn mixie వేసేసుకున్నాము, అందులో ఓట్స్ ఇవన్నీ కలిపేసుకున్నాము. మీరు లేదంటే అల్లం వెల్లిపాయ కూడా అందులో వేయకుండా మీరు చక్కగా వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇట్లయినా మనము చేసుకోవచ్చు అండి, త్వరగా అయిపోతుంది. మనం అర్జెంటుగా ఇంట్లో ఏదైనా కొద్దిగా స్నాక్ అట్లా కావాలంటే కూడా కొంచెం మంచిగా కరకరలాడుతూ ఉంటాయి, ఇవి బాగుంటాయి అన్నమాట. టైం పడుతుందండి వడలు కదా, లోపలంతా కూడా ఈ పచ్చితనం అంతా పోయి మంచిగా కుక్ అవ్వాలన్నమాట. సో చూసారండి, ఇట్లా క్రంచీగా ఉంటాయండి, బాగుంటాయి. ఇవి ఒకసారి మనము రెండు వైపులా తిప్పుకుంటూ వేయించేసుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన స్నాక్ ఐటమ్. చూడండి, ఇట్లా చక్కగా బ్రౌన్ కలర్లో మన స్వీట్ కార్న్ వడ రెడీ అయిపోయినాయండి. ఇట్లా తీసేసి చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు మిగిలినయండి కొంచెం మంచిగా షేప్ కూడా బాగా వచ్చే విధంగా వేసుకోండి. ఇది హెల్దీ కూడా అండి. మన ఓట్స్లోనేమో ఒమేగా ఎక్కువ ఉంటుంది కదా, బాగుంటుంది, హెల్త్కి మంచిది. అలాగే స్వీట్ కార్న్ కూడా. ఎప్పుడు పెసరగారెలు మినపగారెలు అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా స్వీట్ కార్న్ వడలు కానీ మనం వేసుకోనండి. మన డేని మంచిగా ఫుడ్ ఐటమ్ని అండ్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పీల్చట్లేదు. చక్కగా చూడండి, క్రిస్పీగా బాగా వచ్చినాయండి. చూడండి, వీటిని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, ఎందుకంటే లోపలదంతా కూడా బాగా కుక్ అయిపోవాలి కదండి, దానికోసం అని చెప్పేసి. చక్కగా వీకెండ్స్ కానీ అట్లా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఏమి లేవన్నప్పుడు స్వీట్ కార్న్ ఓట్స్ ఉన్నాయనుకోండి, ఓట్స్ లేదా స్వీట్ కార్న్ బియ్యపిండి అనమాట. అట్లా ఇవ్వండి చక్కగా మన వడ చూస్తుంటేనే మంచిగా తినేయాలనిపిస్తుంది. చూసారండి మన స్వీట్ కార్న్ వడలండి, నిజంగా ఎంత బాగున్నాయో. క్రిస్పీగా కొంచెం లోపల మంచిగా కుక్ అయిపోయి పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. అలాగే హెల్తీగా కుక్ చేసుకుందామండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.